జై భీమ్, జై భీమ్, జై భీమ్. అంబేద్కర్ నాయకత్వం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నాయకత్వం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నాయకత్వం. జై భీమ్, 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 జై భీమ్.
ముఖ్య ఉద్దేశం ఏంటంటే భారతీయ భీమరావు సామాజిక సేవా సంఘము అధ్యక్షులుగా మన గౌరవ అధ్యక్షులు హనుమంతు మామ హనుమంతు, మన వ్యవస్థాపకుడు శివగంగాధర్ అన్న ఈ యొక్క కమిటీ వేయడానికి ముఖ్య కారణము కమిటీ సభ్యులను ఎన్నుకొని ఇంకా ముందుకి ప్రజలకి సేవ చేయడానికి ఇంకా కమిటీని ఎన్నుకొని వాళ్ళని ఇప్పుడు అనౌన్స్ చేస్తున్నాము. రామాంజనేయులు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రావాల్సిందిగా కోరుతున్నాము.
ఇక్కడ చూడు, ఏం తెలుగు.
మీరు ఇక్కడ
నెక్స్ట్
నెక్స్ట్ హనుమంతు జిల్లా ఇన్ఛార్జిగా రావాల్సిందిగా కోరుతున్నాం.
ఇట్లా నిలబడన్నా.
ఇట్లా ఫోటోలు కనపడాలి కదా. ఇప్పుడు నెక్స్ట్ జ్యోతి స్టేట్ మహిళా అధ్యక్షురాలుగా రావాల్సిందిగా కోరుతున్నాం.
ఇక్కడ చూడమ్మా.
రాజు జిల్లా ప్రధాన కార్యదర్శిగా రావాల్సిందిగా కోరుతున్నాం. ఓబులమ్మ మహిళా అధ్యక్షురాలుగా రావాల్సిందిగా కోరుతున్నాం. వి తిరుపాలు జిల్లా సెక్రటరీగా రావాల్సిందిగా కోరుతున్నాం.
యో అక్కడ చూడు.
వనయ రావాల్సిందిగా కోరుతున్నాము.
మారెక్క రావాల్సిందిగా కోరుతున్నాం. మారెక్క
మారెక్క.
వచ్చిన పెద్దక్క రత్నమ్మ,
రత్నమ్మ.
భార్గవి. సామాజిక సేవా సంఘంలో ముఖ్య సభ్యులుగా వీళ్ళు జిల్లా అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులు అందరికీ వచ్చినందుకు కంగ్రాచులేషన్. మీరు అన్న వ్యవస్థాపకుడు శివగా శివగంగాధర అన్న గారికి, గౌరవ అధ్యక్షులు హనుమంత అన్న హనుమంత అన్న గారికి నా యొక్క కంగ్రాచులేషన్ చెప్పుకుంటూ
కొట్టండి.
ముందర రెండు మాటలు మా శివగంగాధర వ్యవస్థాపకులు రెండు మా రెండు మంచి మాటలు మాట్లాడతారని కోరుతూ పిలుస్తున్నాం.
వేసుకో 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 వేసుకో, లైవ్లో వస్తుంది, వేసుకో.
సన్మానం.
నెక్స్ట్ జిల్లా అధ్యక్షుల వారు జిల్లా అధ్యక్షుల వారికి కంగ్రాచులేషన్ జిల్లా అధ్యక్షులు గారు. నెక్స్ట్ నెక్స్ట్ నెక్స్ట్
జ్యోతమ్మ ముందరికి రామా.
రామ్మ జ్యోతమ్మ, ముందుకు రమ్మ, రా రమ్మ.
ఇప్పుడు ముఖ్య గమనిక ఏంటంటే రాష్ట్ర రాష్ట్ర వ్యవస్థాపకులు శివగంగాధర అన్న గారు కమిటీ గురించి రెండు మాటలు మాట్లాడించిందిగా కోరుతున్నాం.
నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారం. నా పేరు హనుమంతు. మేము బి త్రిబుల్ ఎస్ సంఘాన్ని స్థాపించినాము. ఈ సంఘం ద్వారా కొన్ని మంచి కార్యక్రమాలు తయారు చేసి ప్రజలకు ఉపయోగపడతామని మనసారా చెప్తున్నాను.
దాదాపు పదకొండు మంది వరకు కమిటీ వేయడం జరిగినది. ముందుగా మీడియా మిత్రులందరికీ నమస్కారము. జై భీమ్.
జై భీమ్.
ఈరోజు పది మంది దాకా కమిటీ సభ్యులుగా ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, తర్వాత మహిళా అధ్యక్షురాలుగా ఇట్లా అందరి పదహైదు మంది దాకా ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమంలో మా గౌరవనీయులైన అధ్యక్షుడు హనుమంతన్న గారు ఆధ్వర్యంలో ఈ కమిటీని ఈరోజు ఏర్పాటు చేయడం జరిగినది. దీన్ని ఆ కమిటీతో ఇప్పుడున్న మేము నిర్వహిస్తున్న ప్రతి ఒక్క పని ఆ కమిటీని ముందుకు పెట్టి ఆ కమిటీ ద్వారాగా నడిపిస్తూ ఇది ముందుకు కొనసాగుతుందని కోరుకుంటున్నాను.
అందరికీ జై భీమ్.
ఈ రోజున బి త్రిబుల్ ఎస్ భారతీయ భీమరావు సామాజిక సేవా సంఘము అనేది కమిటీ వేయడం అనేది జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజలకి ప్రజాస్వామ్యంలో జరుగుతున్న అన్యాయాలు కానీ, దాడులు కానీ, ఇంకా ముఖ్యమైన కా కార్యక్రమాలు కానీ ముందు చేయాలని కోరుతున్నాము. ఇంకా కొత్త కొత్త వాళ్ళు ముందుకు రావాలి, ఇంకా పుట్టుకు రావాలి నాయకులు కూడా. ఎందుకంటే దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మంచి మంచి కార్యక్రమాలు ఇంకా చేయాలని ఈ యొక్క సంఘం ద్వారా తెలియపరుస్తున్నాము. మహిళ దీని ఈ సంఘంలో మహిళలు కూడా ఉండడం జరిగింది. మహిళలు కూడా స్త్రీ స్త్రీలకు జరుగుతున్న అన్యాయాలు ఎన్నో చూస్తున్నాము, రేపులు చూస్తున్నాము, జరుగుతున్న దాడులు చూస్తున్నాము. ఏ అధికారం వచ్చినా కూడా ఈ అధికారాల దానికి గురి అవుతున్నారు స్త్రీలు. ఎన్ని రేపులు జరుగుతున్నాయి, ఎన్నో దాడులు జరుగుతున్నాయి. వీటిని అరికట్టడానికి ఎవరు లేరు, ఉన్నా కూడా అణిచివేయడం అనేది జరుగుతుంది. ఇంకా మేము ఇలాంటి వాళ్ళని ఇంకా ఎన్నుకొని చైతన్యవంతంగా చైతన్యంగా ముందుకు సాగడానికి బి త్రిపుల్ ఎస్ కూడా ఒక వంతుగా ముందుకి తీసుకొస్తుందిగా కోరుతుంది. ఇంకా ముందుకు మంచి మంచి కార్యక్రమాలు చేయాలని, ఇంకా చైతన్య చైతన్యం కలగాల చైతన్యం కలగాలని మా యొక్క మనవి. జై భీమ్, జై భారత్.